ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఎవరైతే ఎన్ని ప్రయత్నాలు చేసినా జీవితంలో మేము అనుకున్న గోల్స్ను సాధించలేకపోతున్నాం, గమ్యం తెలియక తిరుగుతూనే ఉన్నాం, ఎన్నో పూజలు చేశాం, వ్రతాలు చేశాం, కానీ ఫలితం రావట్లేదు అని బాధపడేవారు ఈ రావి చెట్టు దగ్గర ఈ చిన్న రెమెడీ చేసి చూడండి, దాని ఫలితం మీకు అద్భుతంగా ఉంటుంది. ఎంతో మంది ఇది ఆచరించి జీవితంలో మేము సక్సెస్ అయ్యాము అన్న తర్వాత ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాం. మీరు చేయవలసింది, రావి చెట్టు దగ్గరికి ఒక శుభ తిథి రోజు ఆదివారం కలిసి వచ్చినప్పుడు మీరు రావి చెట్టు దగ్గరకు వెళ్ళండి. ముఖ్యంగా దేవాలయాల్లో ఉన్న రావి చెట్టు అయితే చాలా అద్భుతం. అలాగే కొన్ని సంవత్సరాల పాటుగా ఉన్న రావి చెట్టు మీరు ఎన్నుకోండి. ఆ రావి చెట్టు దగ్గరకు వెళ్ళి పదకొండు ప్రదక్షిణలు చేస్తూ పాజిటివ్ ఆలోచనలతో, ఎప్పుడైతే ఆ చెట్టు వద్దకు వెళ్ళినప్పుడు పాజిటివ్గా ఆలోచించాలి. అంతేగాని నా జీవితంలో నేను ఏది పట్టుకున్నా కలవట్లేదు, నేను ఎప్పుడూ నష్టజాతకుణ్ణి, నాకు రేపు ఒక సంకల్పం ఉంది, అది నెరవేరుతుందో లేదో అనే నెగిటివ్ ఆలోచనతో కాకుండా నేను ఈ సంకల్పాన్ని చేశాను, అది నెరవేరి తీరుతుంది, నేను పాజిటివ్ ఎనర్జీతో పాజిటివ్ ఆలోచనలతో ఎప్పుడూ ఉంటాను, డబ్బు నన్ను ఎప్పుడూ ఆకర్షిస్తుంది, నేను డబ్బుతో పుష్కలంగా ఉంటాను, నేను సంపూర్ణ ఆరోగ్యవంతుడిగా ఉంటాను అంటూ పాజిటివ్గా ఆలోచిస్తూ మీరు రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. పదకొండు ప్రదక్షిణలు అయిన తర్వాత ఆ రావి చెట్టును అలా హగ్ చేసుకుని మీరు హృదయంలో స్పందన కలగాలి, ఒక ప్రేమతత్వం కలగాలి. ఆ రావి చెట్టు వద్ద పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది. ఎందుకు ఉంటుంది అంటే ముక్కోటి దేవతలు అదేవిధంగా త్రిమూర్తులు కూడా రావి చెట్టులో కొలువు తీరి ఉంటారని చెప్పి మన పురాణాలు తెలియజేస్తూ ఉన్నాయి. దేవతా వృక్షంలో అతి ముఖ్యమైన వృక్షం ఈ యొక్క రావి చెట్టు, అందరికీ తెలిసిందే కదా. అప్పుడు అలా హగ్ చేసుకున్నప్పుడు మీలో ఆ ప్రేమతత్వం, పాజిటివ్ ఎనర్జీ మీ శరీరం అంతా అణువణువు నిండిపోయినట్లుగా ఫీల్ అవుతూ మీరు ఒక ఐదు నిమిషముల పాటు ఉండాలి. ఆ తర్వాత ఒక్క పది నిమిషంలో ఆ చెట్టు దగ్గర కూర్చుని మనసులో సంకల్పం చేసుకుని మీకు ఏం కావాలో, మీరు ఏం చెయ్యాలనుకుంటున్నారో, మీరు ఏం సాధించాలనుకుంటున్నారో అది సాధించేసినట్లుగా, మీరు ఊహించిన ఊహించని మార్గాల ద్వారా ధనం మీ ఇంటికి మీకు అందుతున్నట్లుగా, మీ బ్యాంక్ బ్యాలెన్స్లో డబ్బు వచ్చి పడుతున్నట్లుగా, మీరు ఏ వ్యాపారం అయితే చేయాలనుకుంటున్నారో ఆ వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి కలిగినట్లుగా ఫీల్ అవుతూ విజువలైజేషన్ చేయండి. అఫర్మేషన్, విజువలైజేషన్ రెండూ గనక చేస్తూ మీరు ధ్యాన ముద్రలో కూర్చుని ధ్యానం చేస్తూ ఆ ముక్కోటి దేవతలు, ఆ త్రిమూర్తులు మీకు అనుగ్రహాన్ని ఇచ్చినట్లుగా ఫీల్ అవుతూ మీరు గనక పదకొండు రోజులు ఆచరించినట్లయితే తప్పకుండా మీ మేనిఫెస్టేషన్ ఈజీగా జరుగుతుంది. మీకు కోరిన కోర్కెలు వెంటనే తీరతాయి. మీకు కార్యసిద్ధి కలిగి తీరుతుంది. ఎంతో మంది ఆచరించారు, అద్భుత ఫలితాలు పొందారు. మరి మీరు కూడా ఆచరించి చూడండి. దీనితో పాటుగా పిల్లలకి విద్యలో రాణించట్లేదు అన్న, జ్ఞాపక శక్తి సరిగా లేదు అనుకున్న వారిని కూడా తీసుకువెళ్ళి ఇదే చిన్న క్రియ చేయించండి. కాకపోతే వారి చదివింది బాగా గుర్తున్నట్లు, వారికి ముందే క్లాసులో ఏకాగ్రత బాగా కలిగినట్లుగా ఇలా ఫీల్ అవుతూ వారిని ఒక ఐదు నిమిషముల పాటు రావి చెట్టు వద్ద ఉదయం వేళ, అది కూడా అమృత గడియల్లో అయితే చాలా అద్భుతం. అంటే ఐదు నుంచి ఆరు గంటల లోపుగా మీరు ఈ చిన్న క్రియ ఆచరించాలి. అది మీ పిల్లల్ని తీసుకువెళ్ళి చేయించండి, వారు విద్యలో బాగా రాణిస్తారు. లేదు పెద్దవారైతే మీరు అనుకున్న గోల్స్ని ఈజీగా రీచ్ అవుతారు. మరి చాలా చిన్న క్రియ, నమ్మకం ముఖ్యం. నమ్మకంతో ఆచరించిన వారికి అద్భుత ఫలితాలు వస్తాయి. జీవితంలో ఎన్ని చేసినా మాకు సక్సెస్ రావటం లేదు, ఇలాంటి ప్రయత్నాలు ఎన్నో చేశాము అనుకున్న వారు ఒక్కసారి కేరళ సంఖ్య జ్యోతిషంలో వన్ టు వన్ సెక్షన్ని ఒక్కసారి సంప్రదించి చూడండి. మీ జీవితంలో అద్భుత ఫలితాలు వచ్చి తీరుతాయి. అదేవిధంగా ఈ నెలలో మనకి ఆన్లైన్ క్లాసెస్ జరుగుతూ ఉన్నాయి. మిరాకిల్స్ మేనిఫెస్టేషన్ వర్క్షాప్ కార్యక్రమం ఈ మంత్లో స్టార్ట్ అవబోతా ఉంది. ఇది ట్వంటీ వన్ డేస్ ప్రాసెస్ ఉంటుంది. ఈ ట్వంటీ వన్ డేస్లో మీ జీవితంలో ఎందుకు మీరు అనుకున్న మేనిఫెస్టేషన్ జరగట్లేదు, దానికి కారణాలు ఏమిటి, దాన్ని ఛేదించాలంటే ఏమిటి, అలాగే ప్రేమతత్వంతో మనం ఏదైనా సాధించవచ్చు అని అనేక వీడియోలో చెప్పాం. ఆ ప్రేమతత్వం కలగాలంటే మన దినచర్య ఎలా ఉండాలి, ఇలాంటివి ఎన్నో మీకు ఈ ట్వంటీ వన్ డేస్లో మీతో ఆచరింపజేసి మీ జీవితాల్లో అద్భుత ఫలితాలు కలిగేటట్లుగా చేయటమే ఈ మిరాకిల్స్ మేనిఫెస్టేషన్ వర్క్షాప్ యొక్క ఉద్దేశం. మరి ఎవరికైనా ఈ twenty one days miracles manifestation వర్క్షాప్లో join అవ్వాలి అంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేస్తే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు. ఓం నమః శివాయ.